Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ వీడియో అనేది చివరి వరకు చూసేసేయండి. ఇంకెందుకు లేటు, వినేద్దామా? ఈ రోజుల్లో బీపీకి భయపడి ఉప్పు కారం మానేస్తున్నాం కదండి. బీపీ అంటే భయపడేసి ఉప్పు కారం తినడం మానేస్తున్నాం. షుగర్కి భయపడి తీపిని కూడా మానేస్తున్నాము. దేవుడికి భయపడి తప్పులు చేయటం మాత్రం మానడం లేదు. నిజమే కదండి. ప్రతి ఒక్కటి మనం ఉప్పు తింటే ఇది వస్తుంది, కారం తింటే ఇది వస్తుంది, తీపి అంటే షుగర్ అంటున్నాం. ఇట్లా ప్రతి దానికి ఏదో ఒకటి మానేస్తూ ఉన్నాం. కానీ తప్పులైతే మానట్లేదు కదండి. ఇది మీకు ఎంతమందికి నచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక, మీరు నాకు మంచి మంచి quotations పంపించాలంటే నా insta Id vijayarani కే అని ఉంటుంది. ఇంకొక insta Id ఉంది చిగురుపాటి విజయరాణి అని ఉంది. Facebook ఐడి ఉంది విజయరాణి కే అని ఉంది. ఎక్కడికైనా సరే మీరు మంచి మంచి quotations పంపించచ్చు. ఇంకో small request, subscribe, like, share, comment చేసేసేయండి. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి చేసేసేయండి. మీ మంచి మంచి కామెంట్స్ నా దాకా అందచేస్తానని అయితే అనుకుంటున్నాను. మంచి కామెంట్స్ నాకు అందించండి. మరొక మంచి వీడియోతో వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you. మీ అందరు సంతోషంగా ఉంటే మీలో నేను కూడా ఉంటాను.